నీళ్ళు ఒక అర్ధ గంట కావాలక్క ఏంది గదే అక్క నీళ్ళు ఒక అర్ధ గంట కావాలి కొంచెం పనున్నది పొంగు మీద ఉంది నా ఇంట్లో నువ్వు చేస్తున్న పని ఉన్నదే అయినా నీ ఒకడేడి తీసుకుని వచ్చినావు ఏం లేదక్క వీడు నా బాయ్ ఫ్రెండ్ ఊక సతాయించుతాడు అందుకే వీడు తీసుకుని వచ్చిన కాసేపు మాట్లాడిపోదామా నువ్వు మాట్లాడుకోవడానికి నాకు ఒకే దొరికిందా నీకు

అవున నన్న ఆంటీ అంటావా నువ్వు చీపురు గట్టం మార్లే